నమస్తే, welcome to my channel. ఈరోజు మనం చాలామంది బాధపడుతున్నటువంటి సమస్య గురించి తెలుసుకుంటున్నాం. అదేంటి అంటే యాంగ్జైటీ. సో యాంగ్జైటీ అనేది ఎందుకు వస్తుంది, దీని కారణాలు ఏంటి, వస్తే మరి దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే వాటి గురించి మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ యాంగ్జైటీ రావటానికి గల కారణాలు ఏంటి? ముఖ్యంగా overthinking అని చెప్పుకోవచ్చు. అండ్ ఓవర్ థింకింగ్లో ఆ థాట్ ప్రాసెస్లో థాట్స్ అనేవి ఓవర్లాప్ అవ్వటం, తర్వాత చేయాల్సినటువంటి పనుల సంఖ్య ఎక్కువగా ఉండి సమయం తక్కువగా ఉన్నప్పుడు యాంగ్జైటీ వస్తుంది. ఆ తర్వాత మనం ఆలోచించే దానికంటే కూడా ఎక్కువగా ఆలోచించటం, దాని గురించి ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచించటం, ఇలాంటి వాటి వల్ల మనకి యాంగ్జైటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలానే కాకుండా మనకి బయలాజికల్ ఇష్యూస్ ఉన్న అయినటువంటి హైపోథైరాయిడిజం, అంటే హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళలో కూడా, తర్వాత సివియర్ ఇన్సోమ్నియా ఇష్యూస్ ఉన్న వాళ్ళలో కూడా ఏం జరుగుతుందంటే ఈ హైపర్ యాక్టివ్నెస్ అనేది పెరిగి యాంగ్జైటీకి దారితీస్తుంది. అంటే హైపోథైరాయిడ్ ఉంటే యాంగ్జైటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, అంటే బయాలజికల్గా, అంటే బయాలజికల్ హార్మోనల్ డిస్టర్బెన్స్ అది. తరువాత ఒక ఫిఫ్టీస్ దాటిన తర్వాత చిన్న విషయాలకే యాంగ్జైటీ అంటే యాంగ్జియస్గా ఫీల్ అవ్వటం జరుగుతుంది. సో దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, యాంగ్జైటీ అనేది ఒక్క మైండ్ ప్రాసెసింగ్ మైండ్ ప్రాసెసింగ్ అనేది కాకుండా ఇది సెకండరీ లెవెల్లో ఏం చేస్తుందంటే బాడీ పైన రకరకాల ఎఫెక్ట్ని తీసుకొస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు అంటే, నాకు హార్ట్ అంతా లాగుతుంది, ఇటువైపు అంతా గుంజుతుంది, ఇట్లా ఎడం ఎడం చేయి ఇదంతా లాగుతుంది, గుండె నుంచి కిందికి పుల్లైనట్టుగా అనిపిస్తుంది అని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అన్ని టెస్టులు చేస్తాడు. చేసి నీకు గుండెలో ఎటువంటి సమస్య లేదు, మానసికంగా మీరు బాధపడుతున్నారు, మానసిక సమస్య అని తేల్చేసి పంపిస్తాడు. మరి నీకు మానసిక సమస్య ఉంటే గుండె ఇదంతా లాగినట్టుగా, ఎడం చేయి అంతా పుల్ల పుల్లింగ్ సెన్సేషన్ ఇదంతా లాగినట్టుగా అనిపిస్తుంది. ఇది ఏంటి అంటే secondary character of your anxiousness.
ఓకేనా? ఎప్పుడైనా సరే ఒక చిన్న లాజిక్ ఏంటంటే, మనసు ఏం చేస్తుందంటే ఆలోచన తీసుకుంటుంది. మనసు ఆలోచనలు చాలా రకాల ఆలోచనలు తీసుకుంటుంది. కానీ మనసు తన లోపల ఆలోచనలు పెట్టుకోకుండా ఏం చేస్తుందంటే హార్ట్లోకి డంప్ చేసేస్తుంది. ఆ హార్ట్లోకి డంప్ చేసినటువంటి ప్రతి థాట్ హార్ట్కి హాని కలిగిస్తూనే ఉంటుంది. అట్లా కొన్ని వందల రకాల ఆలోచనలు మనసు ఏం చేస్తుందంటే మీ హార్ట్లోకి డంప్ చేస్తుంది. హార్ట్ అంటే సైకలాజికల్ సైకీ హార్ట్ అంటాం. అంటే హార్ట్కి సంబంధించినటువంటి ఇంకొక వేరే మనసులోకి డంప్ చేస్తుంది అనమాట. అలా డంప్ చేసినప్పుడు ఏమవుతుందంటే హార్ట్ విపరీతమైనటువంటి బాధతో, వీక్నెస్తో, యాంగ్జైటీతో, పాల్పిటేషన్తో, హార్ట్ పుల్లింగ్ సెన్సేషన్తో బాధపడుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనసులో ఉద్భవించి తర్వాత శరీరంలోకి తీసుకెళ్ళి, ముఖ్యంగా హార్ట్లోకి తీసుకెళ్ళి హార్ట్ని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య యాంగ్జియస్ అనేది ఈ రకానికి చెందింది. కాబట్టి మనం ఇది సెకండరీ క్యారెక్టర్ అయినటువంటి హార్ట్కి తీసుకెళ్తుంది. అందుకనే హార్ట్ పాల్పిటేషన్స్ అంటే గుండె దడదడ అనిపించటం, గుండె లాగినట్టుగా అనిపించటం, ఇది యాంగ్జైటీలో మనం చాలా చాలా ఎక్కువగా చూడడం జరుగుతుంది. సరే, మరి ఈ లక్షణాల నుంచి మనం ఏ రకంగా బయటపడాలి అంటే ప్రతి రోజువారీ కంపల్సరీ యోగా చేయటం ఇదొకటి. తర్వాత pranayama and bit of meditation, అంటే ఒక ten to fifteen minutes of meditation, ఇవి రెగ్యులర్గా చేస్తే కనుక విత్ ఇన్ ఒక టూ త్రీ వీక్స్లో మంచి రిజల్ట్ కనబడుతుంది. అయితే ఒక ముఖ్యమైనటువంటి ప్రాణాయామ నేను మీకు చూపిస్తాను, అదేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ కంఫర్ట్గా కూర్చొని శ్వాసని తీసుకొని వదిలేయటం. అంటే ఎలా అంటే మైండ్లో కౌంట్ చేసుకోవాలి. ఒక శ్వాసల సంఖ్య ఎంత ఉండాలంటే బ్రీత్ ఇన్ చేసేటప్పుడు ఒక సిక్స్ కౌంట్ చేసుకోవాలి. అంటే deep breathe in one two three four five six and మళ్ళీ full breathe out one two three four five six, అట్లా six seconds inhalation, six seconds exhalation. This is step one. అట్లా ఒక పదకొండు సార్లు చేయాలి. First the step one complete అయిపోయింది. తరువాత మళ్ళీ eight seconds inhalation, eight seconds exhalation. అంటే డీప్ ఎయిట్ సెకండ్స్ అంటే కౌంటింగ్ చేసుకోవాలి. One two three four five six seven eight breathe in and one two three four five six seven eight breathe out. ఇట్లా స్టెప్ టూ ఈ రెండు లెవెన్ ప్లస్ లెవెన్ టైమ్స్ చేసేసి కళ్ళు మూసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి.
నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటి అంటే deep breath in eight seconds, holding for five four seconds. అంటే ఒక ఫోర్ సెకండ్స్ ఇలా బ్రెత్ని హోల్డ్ చేయాలి. అంటే ఒక ఎనిమిది సెకండ్లు బ్రీతింగ్ చేసినాం, చేసిన తర్వాత ఒక నాలుగు సెకండ్లు గాలిని లోపల బంధించాలి, హోల్డింగ్. తర్వాత ఎక్కువసేపు బంధించొద్దు, ఒక ఫోర్ సెకండ్స్ బంధించాలి. మళ్ళీ బ్రీత్ అవుట్ డ్యూరేషన్ మళ్ళీ ఒక ఎయిట్ సెకండ్స్, అంటే eight plus four plus eight. So ఇట్లా ఒక లెవెన్ టైమ్స్ చేయాలి. అంటే స్టెప్ త్రీ ఇది. ఓకే, సో ఇట్లా ఈ స్టెప్ త్రీ అయిపోయిన తర్వాత ఒక వన్ మినిట్ కంప్లీట్ మైండ్కి బాడీకి ఇట్లా రెస్ట్ ఇచ్చేసేయాలి. ఇట్లా రెస్ట్ ఇచ్చేసేయాలి. ఇచ్చిన తర్వాత the fourth step అనేది this is most important. ఇది అండర్ the guidance మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. Different type of breathing exercises, breathing techniques ఉంటాయి మనకి యాంగ్జైటీని తగ్గించడం కోసం. అవి కేవలం under the guidance, under the teacher చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయేది మనం యూజువల్గా బాక్స్ బ్రీతింగ్ అని పిలుస్తున్నాము. ఇది కూడా అండర్ the గైడెన్సే చేయాలి. బట్ మీరు ట్రై చేయండి, ఎక్కువ స్ట్రెస్ ఇవ్వద్దు. ఓకే, ఎలా అంటే inhalation eight seconds of duration, exhala holding eight seconds of holding, exhalation duration again eight seconds, and external holding అనేది ఒక త్రీ టు ఫోర్ సెకండ్స్ కంటే ఎక్కువ ఉంచద్దు. అంటే బ్రీత్ ఇన్ ఏమో ఎయిట్ సెకండ్స్ ఉంటుంది, హోల్డింగ్ ఎయిట్ సెకండ్స్ ఉంటుంది, బ్రీత్ అవుట్ వచ్చేసి ఎయిట్ సెకండ్స్ తీసుకున్న తర్వాత స్లైట్ హోల్డింగ్ చేసుకోండి, ఒక టూ త్రీ సెకండ్స్ హోల్డింగ్ చేసుకొని బాడీని, మైండ్ అండ్ బాడీ ఫిజికల్గా రిలాక్స్ చేయండి. మీకు అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సో ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఈ ప్రాక్టీస్ని మీరు ఇంకో కొంచెం ఒక six times, seven times, eight times అట్లా నెమ్మదిగా చేసుకోవచ్చు. ఇంకా కొన్ని అడ్వాన్స్ ప్రాణాయామాస్తో మనం ఈజీగా విత్ ఇన్ ఒక టూ త్రీ డేస్లోనే యాంగ్జైటీ లెవెల్స్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ గైడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మూడు నాలుగు ప్రాక్టీస్ చేసి మీరు ఖచ్చితంగా యాంగ్జైటీ నుంచి బయటపడతారని ఆశిస్తూ నమస్తే.